ప్రస్తుతం ఒక దేశం మరో దేశంతో యుద్ధం చేయాలన్నా, ఒక వ్యక్తి మరో వ్యక్తిపై దాడి చేయాలన్నా ఆయుధాలు తప్పనిసరిగా ఉపయోగిస్తుంటారు. అయితే మహాభారత కాలంలో కత్తులు, కర్రలు, తుపాకీలు వంటి ఎలాంటి ఆయుధాలు లేకుండానే జరిగిన 5 యుద్ధాల గురించి మీకు తెలుసా? నిజమైన బలం హింస లేకుండానే వస్తుందని జ్ఞానం, ఓర్పు, సంకల్పంతో జరిగిన 5 మహాభారత యుద్ధాలు మనకు తెలియజేస్తున్నాయి. అవేంటో ఇక్కడ చూద్దాం. జ్ఞాన యుద్ధం. మహాభారతంలోని ముఖ్యమైన పాత్రలలో విదురుడు ఒకరు. విదురుడు తన జీవితాంతం నీతిగానే బతికాడు. విదురుడు కత్తులు చేసే గాయాల కంటే మాటలు చేసే గాయాలెక్కువని నమ్మినవాడు. అందుకే ఆయన ఎప్పుడూ తన వాక్చాతుర్యంతో, వివేకంతోనే యుద్ధాలు చేసేవాడు. విదురుడు అందించిన ప్రతి సలహా కురువంశం పతనమవ్వకుండా ఆపడానికి చేసిన ఒక సైద్ధాంతిక యుద్ధం. ధృతరాష్ట్రుడు అంధకారంలో కొట్టుమిట్టాడుతుంటే విదురుడు అతడికి దిక్సూచిలా నిలబడ్డాడు. ఆ సమయంలో హస్తినాపురానికి మంత్రి అయిన విదురుడు దుర్యోధనుడి దుర్మార్గపు ఆలోచనలు ముందే పసిగట్టి హెచ్చరించాడు. ధర్మాన్ని కాపాడడానికి అతడు చేసిన ప్రతి ప్రయత్నం దురాశ, అహంకారంతో నిండిన శత్రువులపై నిశ్శబ్దంగా సాగిన భీకర పోరాటం. విదురుడి కథ దుర్మార్గంపై ధర్మం సాధించే నిశ్శబ్ద పోరాటానికి ఉదాహరణగా నిలుస్తుంది. సహన యుద్ధం. మహాభారతం మొత్తంలో హస్తినాపురి రాజసభ ప్రాంగణంలో జరిగిన పాచికల ఆట చాలా ముఖ్యమైన ఘట్టం. ఈ పాచికల ఆటలోనే కౌరవులు గెలుస్తారు, పాండవులు ఓడిపోయి వనవాసానికి వెళ్తారు. ధర్మరాజు తన సహనాన్ని, ధర్మానికి కట్టుబడి ఉండే గుణాన్ని అత్యంత కఠినమైన పరీక్షకు నిలబెట్టాడు. మోసం జరుగుతున్నా, అవమానాలు పెనుభూతంలా వెంటాడినా, అడుగడుగునా నష్టం అతణ్ణి కుంగదీసినా పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు ఆగ్రహంతో ఊగిపోలేదు. బలవంతంగా ప్రతీకారం తీర్చుకోలేదు. ప్రతి అవమానాన్ని ఒక లోతైన నిశ్శబ్దంతో స్వీకరించాడు. అతని మౌనమే ఒక యుద్ధమైంది. అతని స్వీయ నియంత్రణకు ప్రతిరూపం. క్షణికావేశాలకు లొంగకుండా, ధర్మాన్ని విడవకుండా నిలబడిన ధర్మరాజు సంయమనం నిజంగా అద్భుతం. నిజమైన యోధుడు ముందుగా తనలోని బలహీనతలను, తొందరపాటుని జయించాలనే విషయాన్ని ఈ నిశ్శబ్ద పోరాటం మనకు తెలియజేస్తుంది. నిశ్శబ్ద యుద్ధం. కురుక్షేత్ర యుద్ధం ముంగిట నిలిచిన వేళ శ్రీకృష్ణుడు దుర్యోధనుడికి ఒక అద్భుతమైన అవకాశమిచ్చాడు. ఒకవైపు మహాసైన్యం, మరోవైపు కేవలం కృష్ణుడు మాత్రమే ఒంటరిగా, నిరాయుధిగా, ఎలాంటి కదలలేని సాక్షిలా నిలబడ్డాడు. అయితే అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన దుర్యోధనుడు సంఖ్యాబలం, కండబలంపై గుడ్డి నమ్మకంతో మహాసైన్యాన్ని ఎంచుకున్నాడు. కాని అర్జునుడు వివేకంతో కృష్ణుణ్ణి ఎంచుకున్నాడు. నిశ్శబ్ద ఎంపిక నిర్ణయం కేవలం ఎంపిక మాత్రమే కాదు, అది శక్తిపై ధర్మం సాధించే విజయానికి నాంది. ధర్మం నిజమైన బలం గుంపులో కాదు, నిస్వార్థమైన సత్యంలో ఉంటుందని ఇది మనకు తెలియజేస్తుంది. కృష్ణుడు తోడుంటే ధర్మం తప్పక గెలుస్తుందని అర్జునుడి విశ్వాసం ఆనాడే యుద్ధ ఫలితాన్ని తేల్చేసింది. వినయ యుద్ధం. మహాభారతంలోని ముఖ్యమైన పాత్రలలో భీష్ముడు ఒకరు.
సింహాసనం పదిలంగా ఉండాలని, రాజ్యం కలకాలం నిలవాలని, జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటానని భీష్ముడు ప్రతిజ్ఞ చేశాడు. భీష్ముడి ప్రతిజ్ఞ కేవలం మాటలు కాదు, అది తనలోని కోరికలకు, ఆశలకు వ్యతిరేకంగా ఆయన చేసిన నిరంతర యుద్ధం. ఇక్కడ ఆయన వాడిన ఆయుధం నిగ్రహం మాత్రమే. నిజమైన యోధులు యుద్ధరంగంలోనే పోరాడరని, కొన్నిసార్లు తమ అంతరంగంతోనూ యుద్ధం చేస్తారని భీష్ముడి పాత్ర తెలియజేస్తుంది. తన న్యాయమైన కోరికలను, తన సొంత ఆశయాలను త్యాగం చేసి బాధ్యతను ఎంచుకున్నాడు భీష్ముడు. ఇది కురు సామ్రాజ్యానికి బలమైన పునాది వేసింది. Dharma Yuddham. పాచికల ఆటలో పాండవులు తమ భార్య ద్రౌపదిని పణంగా పెట్టి ఓడిపోతారు. దీంతో ఆమెను జుట్టు పట్టుకుని సభకు ఈడ్చుకొచ్చి కౌరవులు రాక్షసానందం పొందుతారు. ద్రౌపది చాలా అవమానానికి గురవుతుంది. అయితే అప్పుడు ద్రౌపది ఎదురుతిరిగి పోరాడలేదు. సభలో ఉన్న పెద్దలను, రాజులను తన పదునైన మాటలతో నిర్భయంగా ప్రశ్నించింది. తన మాటలనే ఆయుధాలుగా వాడింది. ఆమె ప్రశ్నించిన తీరు, ఆమె చూపిన ధైర్యం ఆనాటి బలవంతులందరికంటే ఆమెను ఉన్నతంగా నిలబెట్టాడు. అవమానంతో రగిలిన ఆమెలోని న్యాయకాంక్షే చివరికి కురుక్షేత్రంలో ధర్మం కోసం జరిగే మహాసంగ్రామానికి అగ్గి రాజేసింది. ద్రౌపది లేవనెత్తిన ఒక్కో ప్రశ్న ఒక్కో నిప్పురవ్వలా మారి కురువంశాన్నే దహించేసే మహాజ్వాలగా అయింది. ఆమె నిశ్శబ్దంగా చేసిన ఆ ధర్మ పోరాటం చరిత్రలో నిలిచిపోయింది. ఇటువంటి మరిన్ని ఇతిహాస కథల కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to like, share.